Afternoon, everyone. I'm Deeksha, and we all are the citizens of Vizag. Ante we are very glad to sit in front of you all today because uh, we performed in South Indian level. Ante there are di- five different kinds of states who all came for the show, and uh, we've stood as the winners. అంటే చాలామంది ఏమంటున్నారంటే Vizag వాళ్ళకి ఫేవరెటిజం చూపిస్తున్నారా షో వాళ్ళు ఇది అది అంటే, we've just said one thing, మా వైజాగ్లో మోడల్స్ ఎక్కువ, మా Vizag వాళ్ళ పవర్ అని చెప్పి. So this is Divijit, this is Yuva Varma and that is Nandan. They've stood as the winners in different different categories, and we are very proud of ourselves, and uh, we are very thankful to our parents, our mentors, our choreographers, and all the team of uh, Little Miss and Mister South India. We are very glad that uh, they participated in that show. We are thankful to everybody here, standing over here, and we are very thankful to the press who all came up so that we can showcase ourselves more. Thank you. So ఈ కాంపిటీషన్ అయితే హైదరాబాద్లో జరిగిందనమాట on December twenty sixth and twenty seventh. We had anchor Ravi as a celebrity host. We had Aishwarya, we had Kaushal sir, we had the villain of one of the movies from our Balayya Babus. So we had Allu Arjun ka stylist, many other judges, they all are just superb. So ఓవరాల్గా అయితే we had more than three hundred participants, కానీ ఈచ్ అండ్ సింగిల్ సింగిల్ గ్రూప్స్గా అయితే we had like fifty to sixty members.
Gentlemen, my name is Shiva Varma from City of Destiny, Vizag. Well, I'm excited to be here today. My student L K G at the Vidyam School. I love to play cricket and dance. I want to become an actor. By the way, I am four years old. Little bundle mash punch. అయినా మనల్ని వదిలాపదు కలిసి ఇక్కడ ఓజీ నమస్తే.
Years old. My hobbies are dancing, singing, and modeling. I want to become a supermodel and a dancer when I grow up. Thank you. I'm
okay, ఇంకో ధ్యానం లాగా.
హైదరాబాద్లోనే ఇది చాలా పెద్ద ఈవెంట్ అండి. అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి పిల్లలు తీసుకుని మిస్టర్ సౌత్ ఇండియా అనేది కండక్ట్ చేశారు. అందులో ఒక్కొక్క ఈచ్ కేటగిరీలో, ఇప్పుడు దివిజిత్ ఉన్నాడంటే తినే కేటగిరీలో త్రీ ఫిఫ్టీ, తినే దాంట్లో త్రీ ఫిఫ్టీ, మా బాబు దాంట్లో త్రీ ఫిఫ్టీ. సో వీళ్ళందరూ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో త్రీ ఫిఫ్టీ మెంబర్స్ నుంచి వన్ వన్ అనేది it's not an easy అండి. There were six judges over there. అందరూ కూడా టాప్ సెలబ్రిటీస్. అఖండ టూలో చేసిన విలన్ కానీ, like there are Aishwarya, there are many people. So వాళ్ళందరూ judgement and question and answers అన్ని లెవెల్స్ దాటుకుంటూ వచ్చి విన్నర్ అయ్యారు, which is really a big proud moment for us. And దీన్ని ప్రమోట్ చేస్తే it will be good for everyone. ఎందుకంటే ఇలాంటి యంగ్ టేల యంగ్ టాలెంట్ని ఏంటంటే మనము ఇంప్రూవ్ చేసినా లేదా you know బయటకు పంపించినా it will be good. అసలు యాక్చువల్లీ ఫ్యాషన్ అంటే చాలామంది పేరెంట్స్ ఏంటంటే పంపించట్లేదు. ఏమనుకుంటున్నారంటే ఫ్యాషన్ అంటే ఏదో you know dressing అనుకుంటున్నారు. అసలు యాక్చువల్ మీనింగ్ ఆఫ్ ఫ్యాషన్ ఏంటంటే మనల్ని మనం చూపించుకోవడం, how we are, like who we are అనేది మనలో ఉన్న కాన్ఫిడెన్స్ కానీ, వాళ్ళు నడిచే విధానం కానీ. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, ఇప్పుడు త్రీ టు సిక్స్ ఇయర్స్, కానీ ఫోర్ ఇయర్స్కి ఇంతమంది జనాల ముందు హీజ్ ఏబుల్ టు స్పీక్. మనకు కావాల్సింది అది. చదువు ఇంపార్టెంటే, కానీ ఇలాంటివి కూడా ఇంపార్టెంట్. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే అండి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా లైఫ్లో ఏం సక్సెస్ అవ్వాలన్నా సరే కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను బిలీవ్ చేస్తాను. ఇది డిసెంబర్ ట్వంటీ సెవెంత్న హైదరాబాద్లో జరిగిందండి. లిటిల్ మిస్టర్ సౌత్ ఇండియా అనేది అది ఆర్గనైజ్ చేసి కండక్ట్ చేసింది కౌశల్ గారు. సో మా అలాంటి నార్మల్ పీపుల్కి కూడా ఇలాంటి అవకాశం ఇచ్చి ఇంత పెద్ద వేదిక మీద విన్నర్స్గా నించోబెట్టినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Mister and Missus South India competition conduct చేయడం జరిగింది హైదరాబాద్లో మొన్న ట్వంటీ సిక్స్త్ ట్వంటీ ఫిఫ్త్ ఆ టైంలో. మరి వాళ్ళు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ దాదాపుగా ఎర్లీ మార్నింగ్ సెవెన్ వరకు కూడా ఆ ప్రోగ్రామ్ కంటిన్యూ అయినటువంటి పరిస్థితి. అంత టైం దానికి స్పేర్ చేసి కండక్ట్ చేసినటువంటి ఎవరైతే కండక్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి దాంట్లో విన్నర్స్ మన విశాఖపట్నం వాసులని చెప్పడానికి గర్విస్తూ, మరి పాప దీక్ష ఈ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవడం అనేదాన్ని మరొకసారి జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున తనకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడానికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే డయాస్ మీద ఉన్నటువంటి మిగిలిన పిల్లల్ని కూడా వీళ్ళందరినీ చూసి మిగిలిన వాళ్ళు దీన్ని ఆదర్శంగా తీసుకుని ఇట్లాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి ఒక మంచి హెల్దీ వాతావరణంలో కాంపిటీషన్స్ ఉండడం అనేది పిల్లలకి అన్ని రకాలుగా పిల్లల మేధో సంపత్తి.